మరోసారిగా మన ఛానల్ చూస్తున్నవారైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మరెన్నో వస్తూ ఉంటాయి. ఈరోజు మన ఛానల్లో రాయచోట్లో జరిగే నాటుకోళ్ళ సంత గురించి, కోడి కలర్ ధరల గురించి, అలాగే బరువు గురించి మాత్రమే తెలుసుకుందాం. ధరల గురించి ఎటువంటి వివరాలు ఉండవు ఇక్కడ. కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. సో చెప్పిన వారి దగ్గర మాత్రమే మనము తీసుకుందాం. మీరు వీడియోలో చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే కాకినెమిలి, హైట్ విషయానికి వస్తే 24 దాకా ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే 3 కేజీల పైగానే ఉంటుంది. దీని వయసు వచ్చి 1 సంవత్సరం అని చెప్తున్నారు బ్రదర్ గారు. అయితే ధర విషయానికి ఎటువంటి వివరాలు ఉండవు. లైవ్లో వచ్చి తీసుకోగలరు. అన్నమయ్య జిల్లా రాయచోటి దగ్గర బంగ్లా దగ్గర జరుగుతుంది ప్రతి ఆదివారం. అలాగే మీరు వీడియోలు చూస్తుంది మీ కోడి పుంజు కలర్ విషయానికి వస్తే కాకిడేగా, హైట్ విషయానికి వస్తే 22 ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే 3 కేజీలు ఉంటుంది. దీని వయసు విషయానికి వస్తే 12 నెలలుగా చెప్తున్నారు. దీని ధర విషయానికి వస్తే 3500 రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్ గారు. అయితే కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోండి. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఉండదు ఇక్కడ. అలాగే మీరు వీడియోలు చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే పచ్చ కాకిడేగా, హైట్ విషయానికి వస్తే 21 ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే 3 కేజీల దాకా ఉంటుంది. దీని వయసు విషయానికి వస్తే 10 నుంచి 11 నెలల మధ్యన ఉంటుంది. దీని ధర విషయానికి వస్తే 3000 రూపాయలుగా చెప్తున్నారు. కొద్దిపాటిగా డిస్కౌంట్ కూడా ఉండొచ్చు. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోండి. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఉండదు. మీరు వీడియోలో చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే ఎర్రనమిలి, ఎర్ర మైల కూడా అనొచ్చు. హైట్ విషయానికి వస్తే 24 ఉంది. వెయిట్ విషయానికి వస్తే ఒక 3 కేజీల పైగానే ఉంటుంది. అలాగే మీరు వీడియోలు చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే కాకినమిలి, హైట్ విషయానికి వస్తే 23 దాకా ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే 4 కేజీల దాకా ఉంది. దీని వయసు విషయానికి వస్తే సంవత్సరం పైగానే ఉంటుంది. అలాగే మీరు వీడియోలు చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే పొడకోడి అంటారు, అలాగే తెల్లబొట్ల సేతువ కూడా అంటారు. 8 నుంచి 9 నెలల పట్టా పిల్ల. హైట్ విషయానికి వస్తే 22 దాకా ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే 2.5 కేజీ పైగానే ఉంటుంది. మీరు వీడియోలు చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే కోడిడేగా, హైట్ 23 దాకా ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే 3 కేజీల దాకా ఉంటుంది. దీని వయసు విషయానికి వస్తే సంవత్సరం దాకా ఉంటుంది చెప్తున్నారు. ధర గురించి ఎటువంటి వివరాలు తెలియడం లేదు. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోగలరు. అలాగే వీడియోలో చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే ఎర్రనమిలి, హైట్ 22 దాకా ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే 2.5 కేజీ పైగానే ఉంటుంది. దీని వయసు విషయానికి వస్తే 10 నుంచి 11 నెలల మధ్యన ఉంటుంది. బ్రదర్ గారు ఎటువంటి ధర విషయాలు ఏం డీటెయిల్స్ ఇవ్వడం లేదు. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోండి. అలాగే మీరు వీడియోలు చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే కోడి నెమిలి, హైట్ 24 దాకా ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే 3 కేజీల దాకా ఉంది. దీని వయసు విషయానికి వస్తే సంవత్సరం దాకా ఉంటుంది.
కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోండి. మీరు వీడియోలు చూస్తున్నది పాల బ్రస్ పుంజు. హైట్ విషయానికి వస్తే 21 ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే 2.5 కేజీ దాకా ఉంటుంది. దీని వయసు విషయానికి వస్తే 10 నుంచి 11 నెలల మధ్యన ఉంటుంది. పట్టాపిల్ల. అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రతి ఆదివారం జరుగుతుంది బంగ్లా దగ్గర సంత. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోగలరు. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఉండదు ఇక్కడ. అలాగే మీరు వీడియోలు చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే కాకిడేగ. హైట్ 24 దాకా ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే 3.5 కేజీ ఉంది. దీని ధర విషయానికి వస్తే 4,500 రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్ గారు అయితే. దీని వయసు విషయానికి వస్తే ఓ సంవత్సరం పైగానే ఉంటుంది. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్తున్నారు దాని అయితే. అలాగే మీరు వీడియోలు చూస్తున్న కోడి పుంజు కలర్ విషయానికి వస్తే ఎర్రనెమిలి. హైట్ విషయానికి వస్తే 22 దాకా ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే 3 కేజీలు దాకా ఉంటుంది. దీని వయసు విషయానికి వస్తే సంవత్సరం 2 నెలలుగా చెప్తున్నారు. ధర గురించి ఎటువంటి వివరాలు తెలియడం లేదు. మీరు వీడియోలు చూస్తున్న కోడిపుంజు కలర్ విషయానికి వస్తే కాకినెమిలి. హైట్ 22 దాకా ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే 2.5 కేజీ పైగానే ఉంది. దీని ధర విషయానికి వస్తే 3,000 రూపాయలుగా చెప్తున్నారు. దీని వయసు విషయానికి వస్తే 11 నెలలు లేదా 12 నెలల దాకా ఉంటుంది. అలాగే మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు వీడియోలు చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే ఎర్రనెమిలి. హైట్ విషయానికి వస్తే 20 ఉంది. వెయిట్ విషయానికి వస్తే 2.5 కేజీ ఉంది. దీని వయసు విషయానికి వస్తే 9 నుంచి 10 నెలల మధ్యన ఉంటుంది. బ్రదర్ గారు ఆల్రెడీ దీన్ని కొని పక్కన పెట్టారని చెప్తున్నారు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.